ఇలా ఎంపీలు చూడరు ఏం చేస్తా ఉన్నారు ఈడ. ఇక చూడు
We want Telangana.
We want justice for Telangana.
Justice for Telangana.
అన్న, ఫస్ట్ అన్న ఒకటి ప్లకార్డ్స్ కార్లు వేసుకుందాము.
Justice for Telangana.
నెక్స్ట్ రెండు మనం
Play cards are not allowed in the house.
House లో రావన్నా, మన చేయలేదా?
బయట బయట ఇది చేసి మళ్ళీ బయట పోయి ప్రొటెక్ట్ చేద్దాం.
అన్న సురేష్ షెట్కర్ అన్న సిపిపి ఆఫీస్ నుంచి తీసుకొస్తారు, మళ్ళీ తీసుకొని లోపల పెట్టుకుంటారు. అర్థం కాలే. మనం చేయలేదా? మనం డే వన్ దిగిన తర్వాత చేయలేదు.
అంతే కావాలంటే చేయొచ్చు.
ఏం చెప్తున్నారా? ప్లకార్డులు పట్టుకొని పోదామనా, ఆ నిరసన తెలుపుదాము, ఫోటోలు దిగుదాము, తీసుకుపోయి కార్లో పెట్టుకుందాం. ఇది కాంగ్రెస్ వాళ్ళ చిత్తశుద్ధి. తెలంగాణ రాష్ట్రం పక్షాన కాంగ్రెస్ వాళ్ళ చిత్తశుద్ధి ఏందయ్యా అంటే, అన్న కార్ల ప్లకార్డులు పట్టుకొని పోదాము, ఫోజులు ఇద్దాం పోటు వాళ్ళకు, తెలంగాణకు అన్యాయం జరిగిందని జరసేపు మొత్తుకుందాం, బయట వచ్చి మళ్ళా కార్లో పెట్టుకుందాం, అయ్యి అయిపోతుంది అన్న అని చెప్పేసి ఈ మోతవారి చెప్పుడు వీళ్ళందరూ దానికి తన తందాన అనుడు. ఇక చూడు,
మెట్ల దగ్గర మనం ఎంటర్ దగ్గర ఏది పార్లమెంట్ సెంట్రల్ హాల్ ముందు.
చావులు కిరణ్ అంతే.
అంటే ఇది అయిన తర్వాత అటు బయట వెళ్దాం.
ఈ మెట్ల దగ్గర ఆ మెట్లు వాడు ఏది చెప్తుంది మొత్తానికి మెట్ల దగ్గర.
అంతే.
అన్న మనకు అనవసరం, మనకి ఏడ దొరికితే ఆడ చేసుకుందాం. ఇదంతే ఎందుకు?
ముందు పార్లమెంట్ లో, తర్వాత బయట.
ఇక అన్న
ముందు పార్లమెంట్ మెట్ల మీద.
పోకముందే మెట్ల కడిగేయాలన్నా.
దాని తర్వాత రెడీ.
అన్న
అంటే బిఫోర్ అయ్యాను.
బిఫోర్ లోపల పోయేటప్పుడే అన్ని
ఇక్కడికి వచ్చేది మనం ఏదో ఒకటి చేద్దాం.
ఇగో 10:30 to 11 o'clock ఏమి ఇక్కడ అని నేను చెప్తా.
ఛానల్స్ ఉంటాయి ఆడ. మనోళ్ళు వచ్చి ఒక వీడియో తీసి మనోళ్ళు కూడా పంపించేస్తారు.
అరే
ఏది
అగ్గ
సార్, అన్న అన్న
మన డ్రైవర్
చూసినావా ఏమంటారు, మనోళ్ళు వచ్చి ఒక వీడియో తీసి పంపించేస్తారు, అదంతా మీడియాలో ప్రచారం అవుతుంది, మనం పోయి లోపల కూర్చుందాం ఏసీలో మంచిగా. పార్లమెంట్లో ఏం చేయాలో కాంగ్రెస్ ఎంపీలు మాట్లాడుకుంటున్నారు. నాయన మీరు మహానుభావులు రా నాయన, మీరు అసలు మిమ్మల్ని గెలిపించుకున్న మా ప్రజలు మహానుభావులు, ఇంకా మంచి గొప్ప వాళ్ళు, గొప్ప మనసు ఉన్నోళ్ళు 8 మందిని గెలిపించారు. ఏం చెప్తా ఉన్నారు చూడరు మీరు.
అన్న నీకు దండం ఓ క్లాక్ ఏమి ఇక్కడ
ఇగో
మనోళ్ళు వచ్చి ఒక వీడియో తీసి మనోళ్ళు కూడా పంపించేస్తారు.
అని నేను చెప్తా. అరే సార్, అన్న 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 నీకు దండం పెడతా,
ఏది మన డ్రైవర్లు.
ఇక చూసినావా, మనల్ని వచ్చి వీడియో తీసి పంపిస్తారు. వీళ్ళకి వీడియోల సోకు ఉంది కానీ తెలంగాణ ప్రాంత ప్రయోజనాల సోకు లేదు వీళ్ళకి. వీడియోలు తీయాలి, ఫోటోలు తీయాలి, పంపించేస్తారు, మీడియాకు పంపించేస్తారు, ప్రచారం అవుతుంది, మనం ప్రొటెస్ట్ చేస్తున్నామని తెలుస్తుంది, అంతే, ఇంక అయిపోయి. ఇట్లాంటి సౌటలను మనం ఎన్నుకున్నాం, ఏం చేస్తాం చెప్పు. తెలంగాణ చేసుకున్న దుర్మార్గం, తెలంగాణ చేసుకున్నటువంటి దురదృష్టం ఇది. మన చేతులు మనమే కాల్చుకున్నాం. ఇప్పుడు ఆకులు పట్టుకున్న ఉపయోగం లేదు, తోకలు పట్టుకున్న ఉపయోగం లేదు. ఇలా నిలదీయడమే మన పనిగా. ఇప్పుడు గెలిపించిన వాళ్ళని ఉరికేయడమే మన పని, అంతకుమించి ఇంకొకటి ఏం లేదు. ఫోటోలు తీసి పంపిస్తారంట.
చేసి అని యాస్ట్రా వచ్చింది కానీ 10:30 to 11 o'clock ఏమో మెట్ల మీద చేద్దాం. ఏది పార్లమెంట్ పోయే మెట్ల half an hour parliament start కాగానే లోపల పోయి చేద్దాం.
అది ఇంకొకటి బాబు కిరణ్.
పడేసి అంతే.
ఇంకా బంద్ చేయని ఆయన మొత్తం భాగవతం అంతా బయట పడుతుంది, ఇక బంద్ చేయి అంటా ఉన్నాడు చూడు కిరణ్ కుమార్ రెడ్డి.
మొత్తం మన భాగవతం అంతా బయట పడుతుంది, జనాలు చూస్తున్నారు అని చెప్పేసి ఇక బంద్ చేయను అని చెప్తా ఉన్నారు. ఇది మన తెలంగాణ కాంగ్రెస్ ఎంపీల చిత్తశుద్ధి. ఒక్కరికన్నా సీరియస్నెస్ లేదు, ఓ దిశానిర్దేశం లేదు, ఏం చేయాలి, అరే రాష్ట్రానికి ఇంత అన్యాయం జరిగింది అన్నటువంటి బాధ లేదు ఒక్కని ఫేస్లో అన్న. ఫోటోలు కావాలంట, వీడియోలు కావాలంట, మెట్ల మీద కూర్చుందాం జరసేపు, లోపలికి పోదాం, ఏసీలో కూర్చుందాం జరసేపు, చాలాసేపు బయట కూర్చుంటే మనకు ఎండకు ఉబ్బరిస్తుంది, లోపలికి పోయి కూర్చుందాం అని చెప్పేసి ఇట్లా మాట్లాడుకుంటారు. ఇంకా షాయ్ బిస్కెట్లు పెట్టుకొని ముంగల. ఇది వీళ్ళ చిత్తశుద్ధి అన్నమాట. ఈ విధంగా మహానుభావులు ఈ తెలంగాణ కోసం ఈ రకంగా ఫైట్ చేస్తారు. ఇక బీజేపీల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. ఈయన ఎవరు? నాగర్ కర్నూలు బంగారం అసోంటి ఆయన ఎవరు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి ఆయన గెలిపిస్తే పోయి అలా పార్లమెంట్లో కొట్లాడు, తెలంగాణ వాదాన్ని ఆడ వినిపించు, వాయిస్ వినిపించు. ఈయన మాట్లాడితే పక్కన కూడా అర్థం కాదు ఆయన ఏం చేస్తాడు. ఈయనను గెలిపించిర్రు నాగర్ కర్నూలు ప్రజలు. ఏమొచ్చిండు నాగర్ కర్నూలుకు? పెద్ద నాలుగు నామాలు పెట్టిండు పైకి కిందికి, అంతకుమించి ఏం లేదు. ఇక పెద్ద పెళ్ళికెళ్ళి ఈయన ఇక మరి ఖర్చు పెట్టిండు కదా మొత్తం. ఏది అయ్య కోసం కోట్లు, 200 కోట్లు, ఆ పెదనాయన కోసం ఇంకో 100 కోట్లు, ఇప్పుడు ఈయన కోసం 400-500 కోట్లు, ఇవన్నీ సంపాదించుకోవాలి. ఇప్పుడు ధర్నాలు గిర్నాలు మనకెందుకు, ఖర్చు పెట్టి అని సంపాదించుకోవాలి. కాంట్రాక్ట్లు ఏంది, ఏ రాష్ట్రంలో ఏ కాంట్రాక్ట్ తీసుకుందాము అని చెప్పేసి దాంట్లో మీద ఉన్నాడు తప్ప ఈ పెద్దపల్లి ఎంపీ గడ్డం వివేక్ ఏం పేరు గడ్డం వంశీకృష్ణ, ఈయన కథ అట్లా ఉన్నది. ఇక ఈయన చామల కిరణ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి కొడుకు, వరంగల్లో ఆమె కడియం కావ్య, బలరాం నాయకు షెట్కరు, ఈయన షెట్కర్ ఏమో. సో ఇట్లా ఈ బ్యాచ్ అంతా కలిసి వీళ్ళు ఒక 8 మంది, వీళ్ళు ఒక 8 మంది ఏం చేస్తారు, ఉత్సవ విగ్రహాలు లెక్కున్నారు. ఉత్సవ విగ్రహాలు వీళ్ళ వల్ల రూపాయి మందం ఫాయిదా లేదు. తెలంగాణ నిజంగా ఇలా గోసపడతా ఉంది, మోసపోయింది, గోసపడతా ఉంది. మనం ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలాంటి వాళ్ళను, నోరు లేని వాళ్ళని, మూగ జీవులను మనం పంపించినాం వాడికి పార్లమెంట్కి. నోరు లేని మూగ జీవులను పంపించినాం. నేను ఇట్లా అంటున్నందుకు సిగ్గుపడతా ఉన్నా, క్షమాపణ చెప్తా ఉన్నా, కానీ 100% మూగ జీవులే ఇవన్నీ. నోరు లేని మూగ జీవులు పోయినాయి. బీజేపీకి వెళ్ళి ఒక 8 మూగ జీవులు పోయినాయి, వీళ్ళకెళ్ళి ఒక 8 మూగ జీవులు పోయినాయి. ఎవడన్నా మాట్లాడతలేడు రాష్ట్రం గురించి. దుర్మార్గం ఇది. ఇంకేం చేస్తారు ఇక మీరు? మీ మొఖాలు చేయాల్సిందే మీరు. అయిపోయా తెలంగాణను మొత్తం సర్వం నాశనం చేసుకుంటారు. ఇక ఏడాది నాడు ఆ దొంగోడో దొరవడో ఏమవుతుందో ఎట పోతుందో చూడాలి. ఇంకా ఏడాది నాడు కథ. ఏం చేస్తారు? ఏ ఉత్సవ విగ్రహాలు అంటే ఇట్లా ఉంటాయంట చూడ్రి. ఏది ఇంకో ఇవి ఇట్లాంటి ఉత్సవ విగ్రహాలు లెక్క నిలబడరాడు అంతే, ఏం తెలియనట్టు అమాయకులు లెక్క. ఇది కేంద్రము తెలంగాణకి ఇచ్చినటువంటి గౌరవము, తెలంగాణకి ఇచ్చినటువంటి నిధులు సున్నా, పెద్ద గుండు సున్నా.